నమస్తే అండి, అమ్మ మనసుకి స్వాగతం. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, అలాగే శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరం లక్ష్మీ అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటాము. మరి మనం మాత్రమే పూజలు చేస్తే సరిపోతుందా? ఉదయం లేచిన దగ్గర నుండి హడావుడిగా మనమే పూజలు చేసి అన్ని వ్రతాలు మనమే చేసుకుంటే సరిపోతుందా? నేనైతే అంతవరకు సరిపోదని అనుకుంటానండి. మనం ఎవరి కోసం పూజలు చేస్తున్నామంటే మన ఫ్యామిలీ మెంబర్స్ బాగుండాలనే అంటాము. కానీ మన పిల్లలకు కూడా ఈ పూజలు వ్రతాలు నేర్పించాలండి. నేనైతే అలానే అనుకుంటాను. మనతో పాటు నెక్స్ట్ జనరేషన్ మన పిల్లలు కూడా నేర్చుకోవాలి అని అనుకుంటానండి. అయితే మా నేనేం చేస్తానంటే, మా అమ్మాయిలు ఇంటి దగ్గర ఉండేటప్పుడైతే వాళ్ళ చేత పూజలు అవి చేయించేదాన్ని. వాళ్ళు కూడాను లక్ష్మీ అమ్మవారి మంత్రాలు అవి చదవమని చెప్పేదాన్ని. లక్ష్మీదేవి పూజలనే కాదండి, వినాయక చవితి వచ్చినా ఏ పూజలు రానివ్వండి, ఆ దేవతామూర్తుల యొక్క మంత్రాలు అవి చదవమని చెప్తూ ఉంటాను. అయితే ఇప్పుడు పిల్లలు దూరంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాం మరి? దగ్గర ఉంటే వాళ్ళ చేత పూజలు చేయించే వాళ్ళం, ఏవైనా మంత్రాలు పుస్తకాలు ఇచ్చి చదవమని చెప్పేవాళ్ళం. మరి దూరంగా ఉంటే ఏం చేయాలి? దూరంగా ఉన్నా సరే మనసు ఉంటే మార్గం ఉండదా అన్నట్టు తప్పకుండా మార్గం ఉందండి. ఏంటంటే వాళ్ళు దూరంగా ఉంటుండే వాళ్ళు దూరంగా ఉన్నా సరే ముందు నుండే నేను చెప్తానండి వాళ్ళకి, ఈరోజు ఈ పూజ ఉంది, చక్కగా తలస్నానం చేసుకోండి అని చెప్తాను. అలాగే అన్వి కూడా తినొద్దని చెప్తూ ఉంటాను పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు బయట ఉంటున్నారు, వాళ్ళకి ఏ రోజు ఏ పూజలో తెలియదు కదండి. పిల్లలకి మనమే చెప్పాలి. మనం చెప్పడం మానేసాం అనుకోండి, వాళ్ళు ఏదో బయట ఉంటున్నారు కదా సర్లే వదిలేసామనుకోండి, ఒకరోజు తెలియక తింటారు, ఇంకో రోజు అలవాటు అయిపోతుంది. అంటే మేము ఇలానే తినేసేవాళ్ళం ఇలా బయట ఉండేటప్పుడు, అదేం పర్వాలేదు ఇంట్లో పెద్దవాళ్ళు చేసుకుంటారులే పూజలు, మనకేం సంబంధం అన్నట్టుగా పిల్లలు మారిపోతారండి. అది వాళ్ళ తప్పు కాదు, ఇక్కడ వాళ్ళకి మనం తప్పు పట్టడానికి ఏం లేదండి. ఎందుకంటే వాళ్ళ పిల్లలు అక్కడ అవకాశం చూసి వాళ్ళు అలా మారిపోతూ ఉంటారు. అయితే తల్లిగా మన బాధ్యత ఏంటంటే పిల్లలకి అన్నీ నేర్పించడం. ఈరోజు ఈ పూజ ఉంది, ఈరోజు అస్సలు ఎన్వి తినకూడదు, తలస్నానం చేసుకోవాలి అని చెప్తుంటానండి. అలాగే నేను పిల్లలకి కుంకుమ బొట్టు పెట్టుకోమని చెప్తాను. ఏ పూజలు రానివ్వండి, ఏ పూజలు వచ్చినా కానీ నేను పిల్లలకి బ్యాంగిల్స్ వేసుకోమంటాను, చక్కగా జడలు వేసుకోండి, పువ్వులు పెట్టుకోండి, కుంకుమ బొట్టు పెట్టుకోండి అని చెప్తూ ఉంటాను. ఏంటి ఇంత చేదష్టం అనుకుంటున్నారా? ఇది చేదష్టం కాదండి, మన సాంప్రదాయం అండి. మన సాంప్రదాయాన్ని మనమే ముందుకు తీసుకువెళ్ళాలి. మన పెద్దవాళ్ళు మనకి అందించారు, మరి మనము కూడా మన ముందు తరాల వాళ్ళకి ఈ సాంప్రదాయాన్ని అందించాలి కదండి. మనం పిల్లలకి కేవలం మనం సంపాదించి పిల్లలకి ఇవ్వడము లేదా వాళ్ళకి హయ్యర్ స్టడీస్ చదివించి మంచి పొజిషన్లో పెట్టడం వరకే మన బాధ్యత తీరిపోతుంది అని అనుకోకూడదండి.
పిల్లలకి అన్నిటికంటే ముఖ్యంగా సంస్కారాన్ని నేర్పించాలి. సంస్కారం నేర్చుకున్నారంటే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే హ్యాపీగా బతకగలుగుతారు. పిల్లలకు కావాల్సింది ముందు అనుకువ, సంస్కారం. అందులో మన సనాతన ధర్మం యొక్క ఆచారాలు తప్పకుండా నేర్పించాలండి. అలా పెరిగితేనే పిల్లలు మంచి అలవాట్లతో ఎక్కడున్నా సరే మంచి అలవాట్లతో ఉండగలుగుతారు. అలాగే పిల్లల్లో ఓర్పు అనేది కూడా ఉంటుందండి. ఇంకా పెద్దవాళ్ళ మీద గౌరవం అనేది వస్తుంది. ఇవన్నీ రావాలంటే మన ఆచారాన్ని, మన పద్ధతుల్ని, సంస్కారాన్ని పిల్లలకి నేర్పించాలి. అయితే నేనేం చేస్తుంటానంటే పిల్లలకి ఈరోజు లక్ష్మీదేవి పూజ కదండి, ఈరోజు లక్ష్మీ పూజ కదా, నేను పిల్లలకి పూజ చేసిన తర్వాతను మొత్తం వాళ్ళకి వీడియో కాల్ చేసి చూపిస్తాను, ఎలా ఎలా పూజ చేశాను అని చూపిస్తాను పిల్లలకి. తులసమ్మ దగ్గర పూజ చేసేటప్పుడు కూడా అంటే తొందరగా అమ్మ లేచి తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటుంది, ఇంట్లో పూజ చేసుకుంటుంది అని ఒక థాట్ పిల్లల్లోకి రావాలండి. వాళ్ళు కూడాను ఇంకా ఇలా చెయ్యాలి అనే ఒక బాధ్యత వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ మనం చెప్పలేదనుకోండి, మన పనులేదో మనం చేసుకుంటున్నాము, మన పూజలు వ్రతాలు మనం చేసుకుంటున్నాము, వాళ్ళు ఏదో బయట చదువుకుంటున్నారు లేదా జాబ్ చేసుకుంటున్నారు అనుకుంటాము. మరి ఇలా రోజులు గడుస్తూ ఉంటే వాళ్ళకి ఎప్పుడు అలవాటు అవుతుంది చెప్పండి? వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా. ఎక్కడున్నా సరే మన ఆచారాన్ని మనం నేర్చుకోకపోతే ఎలా అండి? అందుకనే పిల్లలకి నేను ఇలాగే వీడియో కాల్ చేసి చూపిస్తుంటానండి. తర్వాత దండం పెట్టుకోమంటాను, మంత్రాలు చెప్పమని చెప్తూ ఉంటాను. గాయత్రి మంత్రం, లక్ష్మీదేవి తాలూకు మంత్రం ఏవైనా సరే. ఏకాదశి లాంటి రోజులు వచ్చాయంటే విష్ణు సహస్రనామాలు, అంటే వాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉండదు, కానీ ఆ రోజులో ఏ టైంలో వాళ్ళకి కుదిరితే కనీసం నిద్రపోయే ముందైనా సరే విష్ణు సహస్రనామాలు మనకి యూట్యూబ్లో పెట్టి వినుకోవచ్చు కదా, చక్కగా వినండి అని చెప్తూ ఉంటానండి. అలాంటి అలవాట్లు పిల్లలకి మనమే నేర్పించాలి. నా నమ్మకం ఏంటంటే పిల్లల్లో దైవభక్తి కనుక ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు మంచి అలవాట్లు నేర్చుకోగలుగుతారు, పెద్దవాళ్ళంటే గౌరవాన్ని చూపించగలుగుతారు అని నేను అనుకుంటానండి. అయితే నేను కూడా పిల్లల్ని అలాగే పెంచుతున్నాను, వాళ్ళు అలానే ఉంటున్నారు కూడా. ప్రతి విషయం కూడాను పెద్ద మాతో షేర్ చేసుకుంటూనే ఉంటారు, ఏ విషయమైనా సరే మాతో చెప్తూ ఉంటారు. అది చిన్నప్పటి నుంచి మనం పెంచే విధానంలోనే ఉంటుందండి. నేను చాలామంది పేరెంట్స్ దగ్గర వింటుంటాను, అసలు పిల్లలు మాట వినట్లేదు, ఏ విషయమో చెప్పరండి, వాళ్ళకి నచ్చినట్టే వాళ్ళు చేసుకుంటారని అనుకుంటూ ఉంటారు. కానీ మా పిల్లలు అలా కాదండి. నేను ఏదో మీతో చెప్పాలని చెప్పడం కాదు, నిజంగానే చెప్తున్నాను. మా పిల్లలు ప్రతి విషయం కూడా వాళ్ళ నాన్నగారితో చెప్తారు, నాతో కూడా చెప్తూ ఉంటారు. అలాగే మా సలహాని మా సలహాల్ని వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ సలహాలకు కూడాను మేము గౌరవిస్తామండి. పిల్లల తాలూకా అభిప్రాయాన్ని మనము గౌరవించాలి కదా. అందుకని ఇలాగ హ్యాపీగా వెళ్తుందండి లైఫ్. మనం పిల్లలకి ఇప్పుడు నేర్పించకపోతే మరి వాళ్ళు మ్యారేజ్ అయ్యాక నేర్చుకుంటారులే, పెద్ద అయ్యాక వాళ్ళే నేర్చుకుంటారు అని కొంతమందికి అభిప్రాయం ఉండొచ్చు.
మరి అత్తవారింటికి వెళ్ళిన తర్వాత సడన్గా ఈ పూజలు వ్రతాలు చేయాలంటే వాళ్ళకి కష్టం అనిపిస్తుంది కదండి. అలవాటు లేని పని ఒకసారి లైఫ్ చేంజ్ చేయడం అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అయినా వాళ్ళు చెయ్యొచ్చు, చెయ్యరని నేను అనట్లేదు, చెయ్యొచ్చు. కానీ పూజలు అనేది ఏంటంటే ఇష్టంగా చెయ్యాలండి, కష్టంగా కాదు. ఏంటో ఈరోజు ఇలా చెయ్యాలి, తొందర లేవాలి, ఈ పూజ చేస్తే ఒక పని అయిపోతుంది అన్నట్టు కాకుండా ఆ రోజు ఎంతో పవిత్రమైన రోజుగా భావించి చాలా సంతోషంగా మనసు పెట్టి ఇష్టంగా పూజ చెయ్యాలండి. అలా చేస్తేనా దాని తాలూకు ఫలితం అనేది మనకి దక్కుతుంది. అంతేగాని ఏదో చెయ్యాలి, చేయకపోతే కుదరదు, ఇంట్లో అత్తవారింటికి వచ్చేసాము, ఇది మా బాధ్యత, ఎలాగో అలా చేసేద్దాంలే, అలాంటి పూజలు అస్సలు చేయనివ్వకూడదండి. అలా పిల్లలకి అలవాటు కాకూడదు అంటే ముందు నుంచే మనం ఇంటి దగ్గర అలవాటు చేయించాలి. ముఖ్యంగా ఆడపిల్లల తల్లులకి నేను చెప్తున్నాను, ఆడపిల్లలకైతే అన్ని పద్ధతులు నేర్పించాలండి. మనం ఎంత చదువు చదివించినా, ఎంత సంపాదించి వాళ్ళకి ఇచ్చినా కానీ ఆడపిల్లలకి సంస్కారాన్ని నేర్పించాలి. ఎందుకంటే మన ఇంటి నుండి ఇంకొక ఇంటికి వెళ్ళే పిల్లలు కాబట్టి వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాతను మన ఇంటి గౌరవం పెరగాలి అంటే మన పిల్లల చేతుల్లోనే ఉంటుందండి. వాళ్ళ యొక్క పద్ధతుల్ని, ఆచారాన్ని చూసి అక్కడ వాళ్ళ అత్తమామలు మెచ్చుకోవాలి, ఆనందించాలి. అలాంటి ఆనందం వాళ్ళలో కలగాలి అంటే మనం మన మన పెంపకంలో జాగ్రత్తగా తీసుకోవాలి. మన పెంపకం బాగుండాలి. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎవరు తప్పుగా అనుకోవద్దు. అమ్మాయిలు ఈ మధ్యకాలంలో ఫ్రీడమ్ ఎక్కువగా కోరుకుంటున్నారండి. మేము చదువుకుంటున్నాం కదా, మేము జాబ్ చేస్తున్నాము, మేము సంపాదిస్తున్నాము. ఇంకా ఈ మధ్యకాలంలో ప్రతి పేరెంట్స్ కూడా పిల్లల గురించి వాళ్ళకు కలిగినంతలో ఎంతో కొంత వాళ్ళకు కూడా ఇస్తున్నారండి ఆడపిల్లలకి. అయితే ఇదంతా ధైర్యము అనుకోవాలా లేకపోతే అహంకారం అనుకోవాలా ఏమని చెప్పాలో నాకు తెలియడం లేదు. కానీ ఈ మధ్య కాలంలో అమ్మాయిలు అయితే అంత అనుకువగా ఉండడానికి ఇష్టపడట్లేదండి. ఇలా అనుకువగా ఉండకపోవడం వలన లైఫ్లో చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. పిల్లలు ఏంటంటే అడ్జస్ట్ అవ్వలేక అత్తవారి ఇంట్లో ఉండడానికి ఇష్టపడడం లేదండి. ఈ మధ్యకాలంలో చూడండి, ఏ పిల్లైనా సరే అత్త మామలతో కలిసి ఉండాలంటే అస్సలు నచ్చట్లేదు. ఎంతవరకు వాళ్ళ హస్బెండ్ వాళ్ళే కలిసి ఉండాలి అని అనుకుంటారు. మరి అలా అంటే ఎలా కుదురుతుందండి? అత్తమామలు చిన్నప్పటి నుంచి ఆ అబ్బాయిని పెంచి పెద్ద చేసి చదివించి జాబ్ చేసి ఒక పెళ్లి చేసిన తర్వాతను ఒక కుటుంబం ఏర్పరిచిన తర్వాతను అందరూ కలిసి మెలిసి సంతోషంగా ఉండాలనుకుంటారు కదా. మనమైనా అదే ప్లేస్లో ఉంటే అలానే అనుకుంటాం కదా. మరి మన పిల్లలు అక్కడికి వెళ్ళి ఒంటరిగా ఉండాలంటే మరి ఇక్కడ అత్తమామ పరిస్థితి ఏంటండి? అందుకే నేనేమనుకుంటానంటే పిల్లల్లో కలివిడితనం నేర్పించాలి, అందరితో కలిసిమెలిసి మెలిగేలా అలవాటు చేయించాలి. ఇంకా ఏమైనా సరే సమస్య వస్తే దానికి అడ్జస్ట్ అవ్వడం వాళ్ళకి నేర్పించాలండి. ప్రతిదానికి అహంకారంగా మాట్లాడకుండా దాన్ని ఓర్పుతో ఆ సమస్యని పరిష్కారం గురించి ఆలోచించే విధంగా వాళ్ళకి మనం తయారు చేయాలి. ఈ మధ్య కాలంలో ఉండే అమ్మాయిలకి తప్పకుండా నేర్పించవలసింది ఇదేనండి. కేవలం చదువు మాత్రమే కాదు, చదువు ఉంటేనే జీవితంలో సక్సెస్ అవుతారు అని అనుకోకండి. చదువు ఉండాలి, చదువుతో పాటు సంస్కారం ఉండాలి. సంస్కారం లేని చదువు ఎందుకండి? ఎంత చదివితే ఏం చేసుకుంటారు? ఎన్ని లక్షలు సంపాదిస్తే ఏం చేస్తారండి? కుటుంబాన్ని కలివిడిగా ఉంచడం నేర్చుకోవాలి, అంతేగాని కుటుంబాన్ని విడదీయడం మాత్రం నేర్చుకోకూడదండి. మనం మన పిల్లల్ని మన పిల్లల్ని మనం ఆ విధంగా వాళ్ళు మన పెంపకంలో వాళ్ళకి తీర్చిదిద్దడం అనేది కరెక్ట్ కాదు. మన పెంపకం బాగుంటే పిల్లలు కూడా వాళ్ళ అత్తమామలతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. అత్తమామల్లోనే అమ్మా నాన్నలు చూసుకోమని ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ ఆడపిల్లల్ని చెప్పాలండి ఈ రోజుల్లో అయితే. అలా ఉంటే కనుక ఇంకా ఫ్యూచర్లో మరి అత్తమామలు ఒంటరిగా ఉండి అమ్మాయి మ్యారేజ్ అయిన వెంటనే వేరే కాపురం పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. అలాగే అత్తమామలు కూడా తమ కోడల్ని ఒక ఇంటి ఆడపిల్లగా చూసుకుంటే బాగుంటుందండి. ఏంటి పూజల గురించి మొదలుపెట్టి ఎక్కడికో టాపిక్ వెళ్ళింది అనుకుంటున్నారా? అవునండి, ఏదైనా సరే ఇంటి దగ్గర నుంచే మొదలవుతుంది. మన ఇంట్లో మన పిల్లల్ని మన సాంప్రదాయాన్ని నేర్పించి, మన పద్ధతుల్ని, మన పూజ విధానాన్ని, అలాగే మన కుటుంబం యొక్క గౌరవాన్ని ఎలా పెంచుకోవాలో, అందరితో ఎలా కలివిడిగా ఉండాలో ఇవన్నీ నేర్పిస్తే సంతోషంగా పిల్లలు జీవితాంతం వాళ్ళ భాగస్వామితో కలిసి హ్యాపీగా ఉండగలుగుతారండి. మనం ఎలాగైతే మ్యారేజ్ అయిన తర్వాత జీవితాంతం కలిసి ఉంటున్నామో, నెక్స్ట్ జనరేషన్ వారు కూడా అలానే కలిసి ఉండాలి అంటే మన ఇంటి దగ్గర నుంచే వాళ్ళకి మంచిగా పద్ధతులు నేర్పించాలి. అయితే ఇక్కడ ఇంకో విషయం అండి, పిల్లలకు కూడాను పూజల్లో చేయడం అలవాటు చేయించాలి అన్నాను కదా అని ఇంకా వాళ్ళ చేత ఉపవాసాలు అవి చేయించి వాళ్ళకి భోజనం పెట్టకుండా అలా మార్చేసి ఉంచకండి. ఎందుకంటే పిల్లలే కానీ పెద్దవాళ్ళు కానీ ఈ రోజుల్లో అంతగా ఫాస్టింగ్తో ఉండి పూజలు చేయడం అంటే కొంచెం కష్టమేని, హెల్త్ ఇష్యూస్ అందరికీ ఉంటున్నాయి. అందులోనూ పిల్లలు ఎదిగే పిల్లలండి, వాళ్ళు చక్కగా తిననివ్వండి, వాళ్ళకి ఆకలితో ఉంచి పూజలు చేయనివ్వకండి. అలా చేయిస్తే కనుక వాళ్ళు ఇంకోసారి పూజలు చేయడానికి ఇష్టపడరు. నేనైతే పిల్లలకి చక్కగా తినమనే చెప్తూ ఉంటాను. ఏముందండి, ఫ్రూట్స్ అవి తింటూ ఉంటారు, వాళ్ళకు కూడా కడుపులో ఏదో పడుతుంటేనే కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది, రెండు మంత్రాలు ఎక్కువగా చదువుకోగలుగుతారు. మనమైనా సరే అంతే కదండి, ఏ ఆత్మరాముడు శాంతిస్తే మన పూజలు ప్రశాంతంగా ఉంటాయి. అక్కడ ఆకలితో ఉండి నీరసంగా ఉండి మీరు పూజలు చేయమంటే ఏవో చదువుతాం కానీ అది మనసు పెట్టి చదవలేము కదా. అందుకు పిల్లలకు కూడా వాళ్ళు పూజలు చేయించండి, కానీ ఫాస్టింగ్ లాగా ఉంచేసి వాళ్ళకి నీరసం తీసుకురాకండి. అందులో ఇప్పుడు పిల్లలు మరీ వీక్గా ఉంటున్నారు, వాళ్ళకి ఫ్రూట్స్ అవి పెడుతూ ఉండండి. పూజ అయిపోయాక చక్కగా భోజనం చేయమని చెప్పండి. పిల్లలకి ఎందుకండి ఇబ్బంది పెట్టడం. పిల్లల విషయంలో వాళ్ళకి చదువు నేర్పించిన, లేదంటే పూజలు అవి నేర్పించినా, చిన్న చిన్న వంటలు నేర్పించినా, ఏది నేర్పించినా కానీ వాళ్ళకి చిరాకు తెచ్చేలా మనం నేర్పించకూడదండి. ఒక చాదృష్టం లాగా ఇలానే చెయ్యాలి, ఇది ఇలాగే ఉండాలి అని ఒక గీత గీసి ఆ గీత ప్రకారంగా నడవాలని మాత్రం అనుకోకండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి నచ్చినట్టుగా మనం చెప్తే కానీ వాళ్ళు నేర్చుకోరండి. పిల్లలే కాదు, ఈ పెద్దవాళ్ళమైనా సరే మనకి నచ్చని పని చేయమంటే చేయలేం కదా. ఇంకా పిల్లల విషయంలో అయితే మరీ జాగ్రత్తగా ఉండాలండి. వాళ్ళ రూట్లకే మనం వెళ్ళి వాళ్ళకి నచ్చినట్టు మనం చెప్తే వాళ్ళు తప్పకుండా చిన్న చిన్న వంటలు అవి నేర్చుకుంటారండి. పూజలు చేసేటప్పుడు స్వామివారికి నైవేద్యం తయారు చేస్తాం కదా, అప్పుడు కూడాను పిల్లల తలకు హెల్ప్ తీసుకోండి. వాళ్ళకి కూడా చిన్న చిన్న పనులు అనేవి అలవాటు అవుతాయి. మడిగా ఎలా తయారు చేయాలో వాళ్ళు నేర్చుకుంటారు. అంతేనండి. అలాగే పూజల రోజు చక్కగా లక్ష్మీదేవిలాగా ఇంట్లో ఆడపిల్లల్ని తయారవ్వమని చెప్పండి. డ్రెస్సులు వేసేసి హెయిర్ లీవ్ చేసి పూజలు చేయకుండా మంచిగా జడేసి పువ్వులు పెట్టుకొని చక్కగా హాఫ్ శారీ లాంటివి లేదా శారీ కానీ కట్టుకొని మంచిగా పూజలు చేయమని చెప్పండి. అలా అయితే మన ఇంట్లో ఒక లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు అనిపిస్తుంటుందండి. ఆడపిల్లలు ఇంట్లో ఉంటే ఎంత అందంగా ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టం. నాకు ఇద్దరు అమ్మాయిలండి. వాళ్ళ ఇంట్లో ఉంటే ఏ పూజల రోజులు రాని పిల్లలు ఇంట్లో ఉన్నారంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆడపిల్లల తాలూకా బట్టలు వాళ్ళు చక్కగా జడ వేసి పువ్వులు పెట్టుకొని మంచిగా బొట్టు పెట్టుకొని చక్కగా తయారైతే ఎంత అందంగా ఉంటారండి ఇంట్లో. అందుకే నేను పిల్లలకి ఏ పూజలు వచ్చినా కానీ ముందు మంచిగా రెడీ అవ్వమని చెప్తాను. నాకు ఇష్టం అండి ఇంట్లో పిల్లలు చక్కగా లక్ష్మీదేవి తిరుగుతున్నట్టు ఇంట్లో పిల్లలు తిరుగుతూ ఉంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంట్లో లక్ష్మీదేవి తిరిగేలా ఆడపిల్లలు తిరుగుతూ ఉంటే చూడడానికి ఆ అదృష్టం ఎంతమందికి ఉంటుంది చెప్పండి. ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. శ్రావణ మాసం అయిపోయిన వెంటనే వినాయక చవితి కూడా వస్తుంది. ఇంకా వినాయక చవితి వచ్చేటప్పుడు మన పిల్లలకి ఏం చెప్పాలంటే మట్టితో గణేశుడిని తయారు చేయమని చెప్పాలండి. మట్టిలో చేయి పెట్టము అలాంటి అలవాట్లు చేయకుండా పిల్లల చేత కొంచెం మట్టి ఇచ్చి ఆ మట్టితో వాళ్ళకి తెలిసిన విధంగా గణపతిని తయారు చేయమని చెప్పండి. దీనివల్ల ఏంటంటే వాళ్ళ క్రియేటివిటీ అనేది బయటపడుతుంది. అలాగే ప్రకృతితో వాళ్ళు కొంచెం కలిసి ఉండడం అనేది నేర్చుకుంటారండి. కొంచెం నేచర్లో కలవడం కూడా పిల్లల్ని అలవాటు చేయించాలి. మట్టి పిసకడం, పువ్వులు ఏరడం. గణపతి పూజలో మనకి చాలా రకాల పత్రి కూడా తీసుకురావాలి కదా, అన్ని రకాల ఆకులు ఉంటాయి, వాటిని తీసుకురావడం, ఇలాంటివన్నీ పిల్లలకి నేర్పించాలండి. దీనివల్ల ఏంటంటే ఈ ఆకు ఇదా, ఈ ఆకు ఇది అని వాళ్ళు తెలుసుకుంటారు. ఎంతవరకు బుక్స్లో చదవడం అనేది కాదండి, మనం నేచర్గా అలాగా మొక్కల దగ్గరికి వెళ్ళి తెలుసుకోవడం కూడా పిల్లలు నేర్పించాలి. అంతేనండి. ఇలాగే పిల్లలకి మనం చేసే పని ప్రతి పనిలో కూడా పిల్లలకు కూడా చిన్న చిన్నగా అలవాట్లు నేర్పిస్తూ ఉండాలి.
వాళ్ళు ఎంత చదువుకున్నా కానీ, ఎంత పెద్ద జాబులు చేసినా కానీ మన ఇంటి ఆచారం, మన ఇంట్లో ఏ పని చేసుకున్నా మనం పిల్లలకి చిన్న చిన్నగా నేర్పిస్తూ ఉండాలి. ఇలా ఉంటే పిల్లలు చాలా హ్యాపీగా వాళ్ళ ఫ్యూచర్ లైఫ్ని కొనసాగిస్తారండి. సడన్గా పిల్లలకి మ్యారేజ్ అయిన తర్వాతనే ఇవన్నీ తెలుసుకోవాలంటే వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది, కొంచెం కష్టంగానూ అనిపిస్తుందండి. అందుకని నేనేం చెప్తానంటే పిల్లలకి మనతో పాటు మనం ఏదైనా పనులు చేసేటప్పుడు వాళ్ళు కూడా నెమ్మదిగా దేవుడికి ప్రసాదం తయారు చేసేటప్పుడు వాళ్ళకి అలా కొంచెం అది ఎలా ప్రిపేర్ చేయాలో నేర్పించడం, అలాగే దేవుడి దగ్గర మంచిగా ముగ్గులు వేయడం నేర్పించాలి. ఇంకా దేవుడికి చక్కగా బొట్లు పెట్టడం, చందనం బొట్టు, తర్వాత కుంకుమ బొట్టు ఎలా పెట్టాలి, అభిషేకం ఎలా చేయించాలి, ఇలాంటివన్నీ నేర్పించుకోవడం చాలా మంచిదండి. తర్వాత వాళ్ళకి మ్యారేజ్ అయ్యాక ఒకేసారి ఇవన్నీ ఇబ్బంది పడకుండా ఉండడానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇదండి ఈరోజు వీడియో. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.